ఇవాళ అయితే నేను Hyderabad లోని కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాను. అండ్ చూడండి ఫ్రెండ్స్, ట్రాఫిక్ కూడా చాలా ఉంది. కేబుల్ బ్రిడ్జ్ పైన కూడా ఫుల్ జామ్ అయింది. ఈ బ్రిడ్జ్ దగ్గరికి అయితే చాలామంది ఫోటోషూట్ కోసం వస్తారు, సెల్ఫీస్ దిగుతున్నారు చాలామంది. అండ్ ముందుకైతే వెళ్తున్నాం, కేబుల్ బ్రిడ్జ్ దగ్గర దాకా వెళ్ళి చూద్దాం అనేసి. బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడానికి ఇదొకటి వాకింగ్ రూటు, అండ్ సైడ్కి మొత్తం వెహికల్స్ రూట్ ఉంది. అండ్ చూడండి ఫ్రెండ్స్, దగ్గర దాకా అయితే వచ్చేసిన, మొత్తం లైటింగ్స్ పెట్టారు. కాకపోతే ఇవాళ ఎక్కువ లేదు, లైటింగ్స్ అయితే చాలా ఉంటుండే. నేషనల్ ఫ్లాగ్ కలర్ తోటి లైటింగ్స్ ఉంటాయి డైలీ. అండ్ ఈ సైడ్స్కి కూడా లైట్స్ ఉంటుండే, ఆన్ చేయలేరు ఇవాళ. అండ్ ఇటు సైడ్ ఇది మొత్తం durgam cheruvu, కిందికి వెళ్ళలేదు మేమైతే. ఫొటోస్ దిగడానికి ఇదొకటి మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. లైటింగ్స్కి చాలా బాగా వస్తాయి ఫొటోస్. చాలామందే వచ్చారు నైట్ టైం అయినా కూడా. ఒక్కో రోజు ఒక్కో కలర్స్తో కనిపిస్తుంది ఈ బ్రిడ్జ్ లైటింగ్స్ తోటి. ఇవాళ అయితే మొత్తం బ్లూ కలర్ లైటింగ్స్ వేశారు. ఇదైతే వాటర్ ఫౌంటేషన్ లైటింగ్స్ తోటి ఉంది చూడండి ఫ్రెండ్స్. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి లైటింగ్స్ వస్తున్నాయి వాటర్లో. వాటర్ ఫౌంటేషన్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎంత పైదాకా వెళ్తున్నాయో వాటర్. ఇటు సైడ్ నుంచి ఫ్లైట్స్ అయితే చాలా వెళ్తున్నాయి పైనుంచి. ఇందాక గ్రీన్ అండ్ బ్లూ కలర్లో చూసాం కదా, ఇప్పుడు చూడండి friends pink and red colour వస్తుంది. అండ్ అక్కడ చూడండి మస్తు అనిపించింది చీకట్లో మొత్తం లైటింగ్స్ తోటి. మీరు కూడా చూడండి మళ్ళీ ఒకసారి. అండ్ ఇక్కడైతే మేము ఫుల్ ఫొటోస్ అయితే చాలా దిగినాం ఈ లైటింగ్స్ మధ్యలో నిల్చొని. ఇంకా నేషనల్ ఫ్లాగ్ కలర్ ఉంటే ఇంకా బాగుంటుండే, కాకపోతే మేము వచ్చిన రోజే బ్లూ కలర్లో వేశారు. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. Bye friends. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.